కనుక ఈ సత్యనారాయణ వ్రతానికి ఇంత ప్రాధాన్యం ఏర్పడిందంటే, ఎందుకంటే ఇది కేవలం మిగతా వ్రతాలన్నీ కూడా భక్తిని మాత్రమే తెలియజేస్తాయి, కానీ ఈ వ్రతం మానవుని యొక్క జీవన విధానాన్ని కూడా తెలియజేస్తుంది. ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలియజేస్తుంది. మనతో ఒక అవినాభావ సంబంధం ఏర్పడినటువంటి కథ ఇది. నైమిశారణ్యంలో పుట్టినటువంటి కథ. నేను మా అదృష్టం కొద్దీ నేను నైమిశారణ్యంలో కూడా ఈ చేస్తూ ఉంటే, వారు హిందీలో చేస్తూ ఉంటే, ఆ హిందీలో ఖర్చుకుతూ ఉంటే అది కూడా నేను చూసి ఈ కథ పుట్టిందే నైమిశారణ్యంలో. అక్కడ వెళ్ళి ఆ చక్ర తీర్థంలో స్నానం చేసిన అవకాశం నాకు లభించింది. సరే మన విశ్వేశ్వరరావు గారైతే ఆయన తిరగని నది లేదు, ఆయన చూడని చెయ్యని తీర్థయాత్ర లేదు. ఇంకా ఎన్నో వంద ఎన్నో నదులను తీసుకొస్తారు. హోమం ఇవి ఇక్కడ తీసుకొచ్చి హోమ కార్యక్రమం కనిపిస్తుంది. ఇది వాటికి రెండు వేల రెండు వందల ఏడు రోజుల క్రితం మొదలు పెట్టారు ఆయన. నిత్యము హోమం చేయాలని సంకల్పించుకున్నాడు ఆయన. సంకల్పించిన ఎంతకాలం ఏదో వారం పది రోజులు కాదు, రెండు వేల రెండు వందల ఏడు రోజులు ఇవాళ సరిగ్గా రెండు వేల రెండు వందల ఏడో రోజున. అంటే ఒక్క రోజు కూడా మధ్యలో గ్యాప్ లేకుండా, ఒక్క రోజు కూడా మరి నాగా లేకుండా నిత్యము చేయడం సామాన్యమైన విషయం కాదు. నిజంగా ఆయన గొప్ప ఆ హోమ దీక్షాపరుడు, వ్రత దీక్షాపరుడు, భక్తి దీక్షాపరుడు. ఆయన వల్ల మనందరికీ కూడా ఆ పుణ్యం అందుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ఆయన ఇంకా పది కాలాల పాటు పచ్చగా ఓపికగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసి నరసాపురంలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి విధంగా ఆ ఆరోగ్యాన్ని, ఆ శక్తిని, ఆ ఉత్సాహాన్ని కూడా భగవంతుడు ప్రసాదించాలి అని కోరుకుంటూ మనందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం లభించుగాక. ధన్యవాదాలు. సెలవు.
ఆ రకంగా చక్కనైనటువంటి శ్రీ ఉమాపార్వతి యదామేశ్వర స్వామి వారి యొక్క అన్నాభిషేకం అయింది. అలంకారం చేశారు స్వామివారు చాలా చక్కగా. రేపటి వరకు కూడా స్వామి అలానే ఉంటారు. కాబట్టి పునఃపూజ చేసి అక్కడ హారతి ఇచ్చిన తర్వాత కథలు ప్రారంభమవుతాయి. కథలు అయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి టైంని బట్టి.